Hi friends, welcome back to our channel BNH agriculture channel. ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం మార్కెట్లోని పత్తి మరియు మిర్చి, పసుపు, మొక్కల ధరలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలామంది రైతులైతే సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మాకు కాస్త ఎంకరేజ్గా ఉంటుంది అండ్ హెల్ప్ఫుల్గా అవుతుంది. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. ముందుగా మనమైతే వరంగల్ వ్యవసాయ మార్కెట్లో కొత్త పత్తి ధర అయితే జెండా బాట 6,800 రూపాయలు ఉన్నది ఈరోజు, 6,800 రూపాయలు. అదేవిధంగా మక్కలు చూసుకుంటే క్వింటల్ గరిష్టంగా 2,060 రూపాయలు ఉన్నది. అదేవిధంగా ఏసీ తేజ మిర్చి చూసుకుంటే 14,800, 341 రకం మిర్చి 17,900, వండర్ హాట్ మిర్చి 17,000, దీపిక మిర్చి 14,000, టమాటా మిర్చి 30,000 ఉన్నది. అదేవిధంగా 2043 మిర్చి రకం వచ్చి 22,000 ఉంది. అదే 5531 మిర్చి. రైతులకు గుడ్ న్యూస్, ఎకరానికి 9,600 సబ్సిడీ. కూరగాయలు సాగును ప్రోత్సహించడానికి తెలంగాణ ప్రభుత్వము కీలక నిర్ణయం తీసుకున్నది. ఒక్క ఎకరాకు 24,000 ఖర్చు అవుతుందని అంచనా వేసిన ప్రభుత్వము అందులో 40% అనగా 9,600 సబ్సిడీ మంజూరు చేయనున్నట్లు ప్రకటించింది. దీంతో రైతులకు భరోసా కలగనున్నది. సో మంచి విషయమే. సో అది ఎలా అవుతుందో చూడాలి. అదేవిధంగా గుంటూరు మార్కెట్లో ఏసీ తేజ మిర్చి వచ్చి 15,320 రూపాయలు. అదేవిధంగా నాన్ ఏసీ వచ్చి 15,200 ఉన్నది. డీడీ రకాలు అయితే 16,500. నంబర్ 5 రకాలు వచ్చి 15,000గా ఉన్నది. 2043 రకం 14,500, 355 రకం 17,000, 341 14,000గా ఉన్నది గుంటూరు మార్కెట్లో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అండ్ వీడియో చూసినందుకు ధన్యవాదములు. Thank you.